అండి అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలానే ఈ 2025లో మీరు అనుకున్నవన్నీ సాధించాలని, మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం 2025 సంవత్సరంలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మనకంతా కూడా మంచి జరగాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. మనకి ముందు ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ అండి. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మన ఇల్లు మొత్తం కూడా హ్యాపీగా ఉంటారండి. మనకు ఇప్పుడు హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 2025లో మీరైతే ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. అలాగే 2024లో ఏమన్నా సాడ్ మూమెంట్స్ ఉన్నా, అనుకోకుండా జరిగినవి ఏమన్నా ఉన్నా వాటన్నిటిని మర్చిపోయి మనం 2025లో ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. మళ్ళీ మీ లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. మనకి కొత్త సంవత్సరం కొత్తగా ఉంటుంది. పాతవన్నీ మర్చిపోయి మనం మన లైఫ్ అనేది ముందుకు వెళ్తూ ఉంటే కనుక మనం కూడా హ్యాపీగా ఉంటామండి. మనం హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటామండి. హెల్తీగా లేకపోతే మనం కనుక హ్యాపీగా అస్సలు ఉండలేమండి. మన ఇంట్లో వాళ్ళు కూడా ఉండలేరు. అలాగే మనం ఏంటి మనకే ఇలా జరిగిందని చెప్పేసి అనుకోకండి. ఏది జరిగినా మన మంచికి అనుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పేసి మీరు ఆలోచించొద్దండి. ఎప్పుడు ఏదైనా సరే మన మంచికే అనుకుంటూ మనం ముందుకు వెళ్ళాలండి. ఇంకొకటి మన చేతుల్లో కూడా ఉంటుందండి మన లైఫ్ అనేది. మనం హ్యాపీగా ఉండాలనుకుంటే హ్యాపీగా ఉంటామండి. మనం అనుకోకుండా మనమే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకొని మనమే సాడ్గా ఉంటే కనుక అది ఇంకెవరూ చేయలేరండి. కాకపోతే నేను చెప్పేది ఒకటేనండి, లైఫ్కి సంబంధించి ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలండి. ఇంక ఇది న్యూ ఇయర్ రోజు మా హస్బెండ్ అయితే ఒక చిన్న కేక్ అయితే తెచ్చారండి. ఒక చిన్న సెలబ్రేషన్ లాగైతే చేసుకున్నాము. పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఒక చిన్న కేక్ తీసుకొస్తే ఇంకా అలా కేక్ కటింగ్ చేసుకొని కొంచెం కేక్స్ అనేవి తినిపించుకొని మా హ్యాపీ న్యూ ఇయర్ అయితే అలా సింపుల్గా పిల్లల కోసం అని చెప్పేసి మా హస్బెండ్ ఒక చిన్న కేక్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా అలా సింపుల్గా చేసేసుకున్నాము. వాళ్ళు కూడా క్లాప్స్ కొట్టుకుంటూ మా పెద్ద బాబు అయితే ఆ కేక్ అయితే కట్ చేసి దాన్ని తినడానికి అయితే అంత కావాలి ఇంత కావాలని చెప్పేసి అంటున్నాడండి. ఇంకా కేక్ చూస్తే పిల్లలు ఆగరు కదండి, ఇంకా మార్నింగ్ ఇస్తానులే అని చెప్పేసి లోపల పెట్టేశానండి. మీరు మీ న్యూ ఇయర్ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. అదిగోండి, హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికి కూడా. మీరు అందరూ బాగుండాలండి, ఆరోగ్యంగా ఉండాలండి మెయిన్ అయితే. ఇంకా చూసేయండి, చిన్న సెలబ్రేషన్ అండి, ఎక్కువ వీడియో అయితే ఏముండదు. ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ 2025లో నా ఛానల్ అనేది మంచిగా గ్రోత్ అవ్వాలని, నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్, అలాగే ఒక మంచి యూట్యూబ్ ఫ్యామిలీ అనేది రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనండి అది అవుతుంది. Thank you అండి. వీడియో.